Welcome to H Today. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు రాజాం రూరల్ సీఐ ఉపేంద్రరావు అధ్యక్షతన చీపురుపల్లి డీఎస్పీ ఎస్ రాఘవులు స్థానిక రూరల్ సర్కిల్ ఆఫీస్ నందు మహిళలను సత్కరించి బహుమతులు అందజేశారు. పంచిరెడ్డి పార్వతమ్మ భర్త సూర్యనారాయణ సైకిళ్లకు పంచర్లు వేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. మూడు సంవత్సరాల క్రితం ఆయన చనిపోవడంతో ఇద్దరు ఆడపిల్లలతో దిక్కులేని స్థితికి చేరింది ఆ కుటుంబం. పార్వతమ్మ అధైర్యపడకుండా భర్త చేసే పనిని ఎంచుకుని సైకిళ్లకు, మోటార్ బైక్ టైర్లకు పంచర్లు వేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ చిన్న కుమార్తెను చదివించుకుని పెద్ద కూతురికి వివాహం చేసింది. బొట్టాదేవి చిన్న వయసులోనే రెండు సంవత్సరాల క్రితం స్థానిక రాజాం ప్రాంతీయ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా విధుల్లోకి చేరింది. సాధారణంగా యాక్సిడెంట్లు మృతదేహాలను చూస్తే చాలా మంది భయపడుతుంటారు. కానీ స్త్రీ అయి ఉండి కూడా ఎటువంటి భయం లేకుండా పోస్ట్ మార్టంకు వచ్చే మృతదేహాలను శవపరీక్ష సమయంలో డాక్టర్లకు సహాయంగా వర్క్ చేస్తూ పురుషులకు ఎందులోనూ స్త్రీలు తక్కువ కాదని నిరూపిస్తూ తమ విధులను నిర్వహిస్తోంది. పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్న ఇటువంటి వీర మహిళలకు సత్కరించి గౌరవించడం ఎంతో మంచి పరిణామమని చీపురుపల్లి డీఎస్పీ ఎస్ రాఘవులు తెలిపారు.
ఎవరు చేస్తారు?
నేను అనేది ఆయన ఏదో ఇన్వైట్ చేస్తామా రమ్మని రమ్మని అంటున్నాను.
మగవాళ్ళు చేసిన పనులు. ఈ మిగతా వాళ్ళందరికీ స్ఫూర్తిగా నిలుస్తారని చెప్పేసి మీకు ఈరోజు ఇది చేయాలని సిఈ గారు చెప్పారు. అది ఆ, గుర్తుంది. చాలా ఎక్సలెంట్ మీరు చేసింది.
సరే, ఓకే.
డల్ అయిపోయి ఇదైపోయి నాకు ఎందుకు జీవితం కాకుండా నేను ఎందుకు చేయలేనని చెప్పేసి స్వయంగా నువ్వు ఒక ఆ, పంచర్లు వేసి అవి వేసి ఇవి వేసి ఇచ్చేయడం అంటే అంటే ఇక్కడ చదువు లేకపోతే ఏదో గొప్ప ఆ, ఉద్యోగాలు లేకపోతే గొప్ప గొప్ప ధనవంతులు బిజినెస్ చేయాల్సిన పనే లేదు. జీవితాన్ని మీరు ఎంత ధైర్యంగా మీరు ఫేస్ చేస్తున్నారు, ఎంత ఛాలెంజ్ చేశారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మిమ్మల్ని చూసి మేము కూడా జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని స్ఫూర్తినివ్వగలిగే ఆ, స్త్రీమూర్తులు మీరు.
మనోడు చెప్తున్నాను.
మీ గురించి మీకు తెలియదు. ఓకే, అందుకని.